సీజనల్ వ్యాధుల నివారణపై అవగాహన. జీవీఎంసీ అరవై రెండవ వార్డు పరిధి త్రినాధపురం దుర్గానగర్ ప్రభుత్వ పాఠశాలలో డ్రైడే ఫ్రైడే కార్యక్రమంలో భాగంగా జీవీఎంసీ మలేరియా విభాగం ఆధ్వర్యంలో శుక్రవారం సీజనల్ వ్యాధుల నివారణపై విద్యార్థులకు అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వార్డు శానిటరీ ఇన్స్పెక్టర్ నవరత్నం పాల్గొని మాట్లాడుతూ డ్రైడే ఫ్రైడే కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా ప్రజలంతా తగినంత అవగాహన చెంది మలేరియా, డెంగ్యూ తదితర సీజనల్ వ్యాధుల నివారణ జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ ఇంటిలోపల, పరిసరాలలో నీటి నిల్వలు లేకుండా చూసుకోవడంతో పాటు ప్రతి శుక్రవారం అత్యవసరానికి సరిపడా మంచినీటిని ఉంచి మిగతా నీటిని తొలగించాలని, అలా తొలగించిన నీటి పాత్రలను కొద్ది సమయం ఆరబెట్టిన తరువాత ఆయా పాత్రలను తాజా నీటితో నింపుకోవాలన్నారు. అలా నింపిన నీటి పాత్రలలో దోమలు ప్రవేశించకుండా మూతలుగాని వస్త్రంగాని కప్పాలన్నారు. వర్షాలు పడుతుండడంతో ప్రజలంతా వ్యక్తిగత పరిశుభ్రతలు పాటించాలన్నారు. ఇంటి లోపల, బయట నీటి నిల్వలను లేకుండా చూసుకోవడం, ముఖ్యంగా fridge, air cooler, money plant, పూల కుండీల క్రింద గల ప్లేట్లు, మేడపైన గల ఓవర్ హెడ్ ట్యాంకులు, అటకులపైన గల పాత సామాన్లు, అలాగే ఇంటి ఆవరణలో త్రాగిపడేసిన కొబ్బరి బొండాలు, పాత టైర్లు, టార్పాలిన్లు, డిస్పోజర్ గ్లాసులు తదితర వస్తువులపై ప్రతిరోజూ స్వీయ పరిశీలన చేసుకుని తద్వారా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవనం సాగించాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోధ్యాయురాలు Ramanikumari, ward malaria supervisor D Srinivasarao, sanitation సెక్రటరీలు ప్రదీప్, వెంకునాయుడు, శ్రీనివాసరావు, మలేరియా సిబ్బంది రత్నం, దేచి, రామారావు, తులసి, సంతోషి తదితరులతో పాటు పాఠశాల అధ్యాపకులు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
వారానికి ఒకరోజు చెప్పడానికి కూడా కారణం ఇదే. ఆ వారం రోజుల్లోనే గుడ్డు దగ్గర నుంచి దోమ తయారైపోతుంది. వన్స్ అది బయటకు వచ్చిన తర్వాత ఇంకెవరూ పట్టుకోలేం కాబట్టి ఈ నీటిలో ఉంటాడు కానీ చంపేమనే కాన్సెప్ట్ అని చెప్తారు అన్నమాట. వారానికి ఒకసారి డ్రైడే ఫ్రైడే. మనందరూ స్కూల్ స్టూడెంట్స్ కదా, చదువుకుంటున్నాం కదా, మనకు ఉంటుంది కదా, కొంచెం నాలెడ్జ్ ఉంటుంది కదా. అమ్మ నాన్నకి పెద్ద తెలియపోవచ్చు, తెలియపోవచ్చు కాదు వాళ్ళకే తెలుస్తుంది. కాకపోతే వాళ్ళు వాళ్ళ పని ఒత్తిళ్ళలోనే బిజీగా ఉంటారు. కానీ మీరు కూడా ఇక్కడ ఉంటారు కదా, చదువుతున్నారు కదా, చూస్తున్నారు కదా, చెప్తున్నారు కదా, మేడం కూడా చెప్తున్నారు. మీరు నేను లాస్ట్ వీక్ కూడా చూసాను మీ దగ్గర ఆ బిన్స్ గురించి, మూడు బిన్స్ గురించి చెప్పారు, చాలా బాగా చెప్పారు. అంటే మీలో కూడా చాలా అవేర్నెస్ ఉందని నాకు అప్పుడే అర్థమైంది. కాబట్టి మీరు ఏం చేస్తారు ఈ సీజన్ అంతా చెప్పండి, పర్లేదు, తెలియకపోతే మళ్ళీ నేను చెప్తాను. నీరు మాత్రం వారం రోజులు నిల్వ ఉండకూడదు. ఒకవేళ మన కొండల పైన ఉన్న వాళ్ళకి నీళ్ళు రావట్లేదండి, పట్టుకెళ్ళడం కష్టమండి అని అనుకున్నారు అనుకోండి, దానికి ఇంకో కాన్సెప్ట్ ఉంటుంది. ఏంటంటే ఒక గుడ్డ పెట్టి వేరే దాంట్లోకి ఈ టంబ్లర్ నుంచి ఆ టంబ్లర్కి వడకట్టేయాలి. వడకట్టేస్తే ఏమవుతుంది, గుడ్డలో లార్వా అంతా వచ్చేస్తుందా, దాని రివర్స్లో దీన్ని దులిపేయాలి. దులిపేసి కొద్దిగా కడిగేస్తే గుడ్డ సరిపోతుంది. ఆ వాటర్ అనేది వెళ్ళిపోతుంది, ఆ గుడ్డు లార్వా అనేది ఏమైనా ఉంటే గుడ్డలో ఉంటే చనిపోతుంది. అర్థమైందా? అలా చేసుకోండి. ఒకవేళ నీళ్ళు కానీ లేదు మాకు కష్టం ఏంటి ఇదంటే అదంటే ఆ కాన్సెప్ట్లో వెళ్ళిపోవాలన్నమాట.
ఇప్పుడు మీకు ఈ ముందు డిస్ప్లే పెట్టారు చూసారా మన వాళ్ళు మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళు. ఎందుకు పెట్టారో తెలుసా మీకు ఇవన్నీ? ఎందుకంటే ఇందులో మనం మనీ ప్లాంట్ అని చెప్పేసి ఇంట్లో పెంచుకుంటూ ఉంటాం. పెంచుకుంటున్నప్పుడు ఇంత వాటర్ వేస్తాం కదా, ఈ వాటర్లోకి దోమ లోపలికి వెళ్ళి గుడ్లు పెట్టి తయారవుతుంది అనమాట. అది వారం రోజుల్లో మన ఇంట్లో తయారు చేసుకున్న దోమ మనలో కుట్టేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అలా వాటర్ పెట్టుకొని మనీ ప్లాంట్ పెట్టుకోండి, అందం కోసం పెట్టుకోండి. కాకపోతే వారానికి ఒకసారి అది నీట్గా నీరు అన్నీ వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని నింపుకొని పెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మన టాటా గ్లూకోజ్ గ్లాస్ ఉంది ప్లాస్టిక్ది, అది కూడా షాప్స్ తాగేసి ఏం చేస్తారంటే అలా పడేసి వెళ్ళిపోతారు. అది తెలియని విషయం ఏంటంటే ఇప్పుడు వర్షం పడుతుంది, ఇంట్లో అయితే మనం పడుతున్నాం, బయట అయితే పాడేసిన ఖాళీ డొక్కుల్లోనే ఏమవుతుంది, వర్షం నీరు చేరుతుంది. వర్షం నీరు చేరుతుంది. అది చేరిన దాని మీద ఏమవుతుందంటే ఆ గ్లూకోజ్ డొక్కు ఒకటి, ఈ డిస్పోజల్ గ్లాస్ ఒకటి, తర్వాత ఈ తాగి పాడేసిన కొబ్బరి బండాలు ఉన్నాయి ఇది, తర్వాత ఇవి మనం ఇంటి ముందు ఇవి పెడతాం అందం కోసం మొక్కలు పెడతాం, దాని కింద వాటర్ కారిపోయి గోడ పాడైపోతుందని చిన్న ప్లేట్ పెడతాం. ఆ వాటర్ అంతా అందులో సెటిల్ అవ్వడం వల్ల అందులో కూడా దోమ తయారయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. దోమ ఏంటంటే ఒక స్పూను స్పూన్ ఉంటుంది తెలుసు కదా మనందరికీ, టీ స్పూను. ఆ స్పూన్ ఆఫ్ వాటర్లో కూడా దోమ లార్వాను తయారు చేసుకొని మళ్ళీ మన మీద దాడి చేస్తుంది. మన ఇంట్లోనే శత్రువు తయారై మనల్ని దాడి చేస్తుంది అనమాట. అందుకనే ఎక్కడ స్పూన్ ఆఫ్ వాటర్ కూడా లేకుండా ఎప్పటికప్పుడు వారానికి ఒకసారి క్లీన్గా ఉంచుకోవాలని చెప్పేసి ఆ ఆ ఉద్దేశంతో చెప్పారు. మీరు కూడా దీన్ని పాటిస్తారా? పేరెంట్స్ చెప్తారా? మీరు ఏం చేస్తారంటే అవసరమైతే ఇగో ఇవి ఉన్నాయి, మీ అందరు పాంప్లెట్స్ ఇస్తారు, ఒకసారి పట్టుకెళ్ళి మీ అమ్మాయిలు చదువుకోకపోతే మీరు చదివి చెప్పాలి. ఎందుకంటే మీరు చదువుకున్నారు కదా, ఒకవేళ చదువు వాళ్ళకి లేకపోతే మీరు చదివి చెప్పాలన్నమాట. అర్థమైందా? ఫాలో చేస్తారా? అయితే ఈ సంవత్సరం ఎవరు మరి డెంగ్యూ మలేరియా జ్వరంకి బారి పడకూడదు ఎవరును. ఫుల్ అటెండెన్స్ ఉండాలి ఎవరికైనా. జ్వరం వచ్చింది స్కూల్కి రాలేదని మేడం చెప్పకూడదు. మీరు ఉంటారా? సరే అయితే thank you.
ఈ పేపర్స్ మనకి ఇస్తామన్నారు కదా, పేపర్ ఇచ్చింది మీరు ఇంటికి వెళ్ళాక థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ పిల్లలు జాగ్రత్తగా చదవండి. రేపు క్లాస్కి వచ్చాక దీని మీద రెండు మూడు క్వశ్చన్స్ వేస్తారు టీచర్స్, మీరు ఏం చదివారు అన్నది తెలుస్తుంది. ఏమ్మా మీరు ఎంతవరకు అవగాహన చేసుకున్నారు, నెంబర్ వన్. రెండవది, రెండో విషయం చెప్తాను. ఎక్కడా కూడా నీరు నిల్వ ఉండకూడదు, క్లీన్ చేయాలని చెప్పారు. ఇప్పుడు వర్షం పడుతుంది, మీ ఇంట్లో ఎవరికో బాగాలేదనో కొబ్బరి బొండం నీళ్ళు, సాధారణంగా బాగాలేదన్నప్పుడే కొబ్బరి బొండం నీళ్ళు తాగే అలవాటు ఉంటుంది మనకి. ఎందుకంటే రోజు కొనుక్కో తాగడానికి మనకి ఆర్థికంగా డబ్బు లేని వాళ్ళం కాబట్టి రోజు కొనుక్కొని తాగడం. అనారోగ్యమైనప్పుడు మాత్రం ఖచ్చితంగా కొబ్బరి బొండాలు తెచ్చుకొని తాగుతారు, ఆ అలవాటు ఉంది.
అప్పుడు మనం వీధిలోనే బయట పడేస్తాం, చెత్త బండిలు కూడా ఇవ్వం, కాలువలో పడేయడం, పక్కన గుమ్మం ముందు పడేయడం చేస్తాం. అలాగే పప్పులు రుబ్బుకునే పత్రాలు ఉంటాయా, ఇంటి ముందు పప్పు రుబ్బుకుంటారు. మిక్సీలు ఉన్నప్పటికీ కూడాను పప్పు రుబ్బే వాళ్ళు ఇప్పటికీ కూడా రుబ్బు పత్రాలు ఉంచుతారు. ఎందుకు? పూజల కోసం ఉంచుతారు. తులసమ్మను పెడతాము, ముగ్గులు పెడతాము, అవి ఇవి పూజలు చేస్తామని పెట్టి పెడతారు. ఈ వర్షం పడినప్పుడు అవన్నీ కూడా నీటితో నిండిపోతాయి. మీ అమ్మ వచ్చి క్లీన్ చేయాలని మీరు చూడకండి, మీకు బలం ఉంది. మీకు బలం రావాలన్నా పని చేయాలి, మీకు శక్తి రావాలన్నా పని చేయాలి, పని చేయాలన్నా శక్తి కావాలి. రెండింటికి కూడాను రిలేషన్ ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి అలాంటి కనిపించినప్పుడు ఎవరి సహాయం తీసుకో, అమ్మ ఇలారా ఒకసారి ఇది వంపేద్దాం నీరు అని మీరు వంపేయండి. వాళ్ళు వచ్చి వంపినంత వరకు చూడొద్దు. ఎవరుంటే ఆ దగ్గర కొంచెం సాయం పట్టి దాని లోపల ఉన్న నీరుని తీసేసి గుడ్డతో తుడిచేయండి. దాని మీద ఏదైనా సరే జాలి లేడితే ఏదో మూత పెట్టుకోండి. ఇలా వర్షాలు పడినప్పుడు నీరు పడకుండా. కొబ్బరి దాంట్లో నీళ్లు ఉంటాయి, చెప్పారు కదా వారం రోజులు టైం పడుతుంది ఆ లార్వా దోమగా మారడానికి అనేసి. మరి మనకి అంత వివరణ చెప్పేటప్పుడు మనము ముందు జాగ్రత్త తీసుకోవాలి. మనం తీసుకుంటూ పక్కనున్న వాళ్ళకి మనమే చెప్పాలి, పక్కనున్న వాళ్ళకు కూడా మనం చెప్పాలి. ఇంట్లో వాళ్ళకి చెప్పి వాళ్ళకి వీలు కాక చేయలేని పరిస్థితి ఉంటే మీకు కనిపించింది అనుకోండి కంటికి, ఫ్రిడ్జ్ వెనకుంటా చూసారు కింద ఒక వాటర్ వచ్చి అది నిండిపోయి ఉంటుంది. కొన్ని ఇళ్లల్లో నిండిపోయి కిందకి ఇలా దారిలా వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ అవే డిస్ప్లే చేస్తున్నారు మీరు. అలాగే లే సెప్టిక్ ల్యాబొరేటరీ తాలూకు ట్యాంక్ పైప్ ఉంటుంది చూసారా, పైకి గొట్టం, దాని నుండి దోమలు స్మెల్ వస్తుంటది. జాలి కట్టారా లేదని చెప్పి ఇంటి దగ్గర మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పైకి ఎక్కి చూస్తారు. మీకు అలా జరుగుతుందో లేదో మా ఏరియాలో రోజు వస్తుంటారు, చెక్ చేస్తారు వాళ్ళు జాలి కట్టున్నా లేదా నెట్ట కట్టున్నా లేదని చూస్తారు. ఎందుకు ఇవన్నీ మన ఆరోగ్యం కోసం ఒకళ్ళు చెప్తున్నారంటే మన కోసం వాళ్ళకే తీసుకున్నాం, మనకు మనంగా కూడా జాగ్రత్త వహించాలని చెప్తున్నారు. కాబట్టి మీకు మీరుగా దాన్ని క్లీన్ చేసి అలవాటు మీరు చేసుకోండి. అమ్మ రామ్మ.